ఎస్ఎం న్యూస్కు స్వాగతం. నిరుపేద అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈరోజు హన్మకొండలోని పలు డివిజన్లలో జరిగిన గ్రామ సభల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. తాము గెలిచిన నాటి నుండి నిత్యం ప్రజల్లోనే ఉంటున్నామని, పారదర్శకంగా ప్రజాపాలన అందిస్తున్నామని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమంలో భాగంగా హన్మకొండలోని రాయపుర, గోకుల్ నగర్, ఎన్జిఓస్ కాలనీలో తదితర ప్రాంతాలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సహాయక కేంద్రాలను పర్యవేక్షించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుండే అభివృద్ధి కార్యక్రమాలను జోడెడ్ల మాదిరిగా ముందుకు తీసుకువెళ్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉండలేక ఎటైనా టూర్లలో ఉంటేనో కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ఆ రోజు అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా మిగిలితే అది అప్లై చేసుకోండి. లేదంటే నాకు అర్హత ఉండి కూడా రాలేదు అన్న వాళ్ళు తెలుసుకొని అప్లై చేసుకోండి. అది తప్పేం కాదు కదా. అవకాశం ఇది నిరంతర ప్రక్రియ. అభివృద్ధి కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ. ఇవాళ ఒకరి ఇంట్లో కట్టినాం 5.5 కోట్లు కానీ, ఇంకో కోటిన్నర, 7 కోట్ల రూపాయలతో సమస్య ఇప్పుడు కార్పొరేటర్ గారు చెప్పినట్టు అది కూడా పరిష్కారం చేసినాం. వచ్చే వర్షాకాలం నాటికి ఒక్క చుక్క నీరు నిల్వకుండా చేసే బాధ్యత నాది అని తీసుకున్నాం. ఆ రోజన్నా ఈ రోజు కూడా అంటున్నా. కానీ మీరు కూడా సహకరించాలి. పాలని పాలు, నీళ్ళని నీళ్లు అనవలసిన బాధ్యత కూడా మీదే ఉన్నది. మీరందరూ వీటిని ఎవరేం చేస్తున్నారు, కార్పొరేటర్ గారు మంచిగా చేస్తున్నారా లేదా, ఎమ్మెల్యే గారు మంచిగా చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా గమనించాలి. మీ జీవితాలను మీరు మీ చేతిలో ఉన్నాయి. మీరందరూ ఎన్నుకుంటేనే మేము వచ్చి ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడగలుగుతున్నాం. కానీ ఎలక్షన్లప్పుడు కానీ ఇంకెప్పుడు కానీ ఓటును అనేది చాలా మంది బయటకు వచ్చి ఓట్లు వేయరు. కొందరు నాయకులు ఏం చేస్తారు, డబ్బులు పెట్టి, సంపాదించిన డబ్బులు పెట్టి స్లమ్ ఏరియాలలో 500 1000 ఇచ్చి మీ పిల్లల జీవితాలని మొత్తం కొనేసుకొని గెలుస్తుంటారు. వీటన్నిటిని కూడా దృష్టి పెట్టుకొని నేను ప్రతి డివిజన్లో కూడా ఇది ప్రత్యేకంగా ఎందుకు అటెండ్ అవుతున్నా, అయ్యి 15 నిమిషాలే ఉండి ఎందుకు పోతున్నా అంటే అన్ని డివిజన్లలో కూడా తిరిగి అవగాహన కల్పించి ఇప్పుడు గొడవ చేస్తున్నారు, రసా చేసుకోండి. రాని వాళ్ళు అర్హత లేకపోతే రాలేదు. ఈ రోజులల్లా మీ ఆధార్ కార్డు క్లిక్ చేస్తే మన చరిత్ర మొత్తం వస్తుంది. ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, లేకపోతే 2 అంతస్తుల బంగ్లా, 2 కార్లు ఉన్న వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలంటే ఇయ్యరు. మన దగ్గర ఆల్రెడీ ఇదివరకే 100 కార్డులకు 90 కార్డులు తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి.
చాలా ధనవంతులు కూడా ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఇదే కొన్ని రేషన్ కార్డులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అట్లాంటి వాళ్లకు రావు. ఎందుకంటే మీకు ముక్కుసూటిగా చెప్తున్నాం, మేము మీకు అర్హత ఉన్న వాళ్లకు ప్రతి ఒక్కరికి మీ ఇంటికి వచ్చి రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ మీ ఇండ్లకు వచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎక్కడ అవకతవకలకు ఏ 1% కూడా ఛాన్స్ లేదు. ఆ తావు కూడా ఇవ్వకుండా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ, కార్పొరేటర్ గారు కానివ్వండి, అధికార యంత్రాంగం కానీ అందరూ ఉంటారు. ఇందులో ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే, ఇల్లు గురించో రేషన్ కార్డు కనుక డబ్బులు అడిగినట్టయితే మాకు ఇమ్మీడియట్ కంప్లైంట్ చేయాలి. ఒకవేళ మీరు అది ఏ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ మేము ఇచ్చే ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ నువ్వు ఏ పార్టీ ఏ కులం అని చెప్పి అడగట్లే. అర్హత ఉన్నదా లేదా అనేది ఒకటే ఒకటి మేము అడిగేది. ఆ అర్హత ఉన్న వాళ్ళకు తప్పకుండా మీ ఇంట్లో తీసుకొచ్చి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మీరు ఎక్కడ కూడా ఎవరికి డబ్బులు ఇచ్చినా ఇయ్యల కాకపోతే ఇంకా నెల రోజులకు తెలిసినా వారి రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ క్యాన్సిల్ చేయబడుతుంది. అది అందులో ఎటువంటి అనుమానం లేదు.
కాజీపేట మడికొండలో జరిగిన గ్రామ సభలో వర్ధన్నపేట ఎమ్మెల్యే K R నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరుపేదలందరికీ రేషన్ కార్డులు అందిస్తామని నాగరాజు చెప్పారు. కాజీపేట మడికొండ ప్రజల చిరకాల వాంఛైన డంపింగ్ యార్డు గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, నేడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక నిండు సభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డంపింగ్ యార్డ్ని త్వరలోనే మారుస్తామని హామీ ఇచ్చారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలతో మాట్లాడి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని తీసుకువచ్చామని, పనులు జరుగుతున్నాయని K R నాగరాజు చెప్పారు. మడికొండకు సుమారు 3,50,00,000 రూపాయల స్మార్ట్ సిటీ నిధులతో పనులు జరుగుతున్నాయని వివరించారు. మడికొండ ప్రజల కోసం బస్తీ దవాఖానాకు నిధులు మంజూరు చేయించామన్నారు. ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదల గురించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు. ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని స్వీకరించి అధికారులు పరిశీలిస్తారని చెప్పారు. కొత్తగా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే ప్రజాపాలన సేవా కేంద్రాల్లో దరఖాస్తులను అధికారులకు స్వీకరించాలని చెప్పారు. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారికి ఒక జాబితాను, స్థలం లేని వారికి రెండవ జాబితా వస్తుందని అధైర్యపడొద్దని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా రేషన్ కార్డులపై నిర్వహిస్తున్న వార్డు సభలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే K R నాగరాజు చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మునిగల సరోజన, కాజీపేట మండలాధ్యక్షుడు సారంపల్లి శ్రీనివాసరెడ్డి, 46వ డివిజన్ వస్కుల నాగరాజు, తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్లాంట్ తీసుకొచ్చడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. ప్రభుత్వం తప్పనిసరిగా ఈ యొక్క డంపింగ్ యార్డ్ తీసుకుపోయి షిఫ్ట్ చేసే బాధ్యత నాదని మీ అందరికీ సభాముఖంగా మాటలిస్తున్నాను. నేను ఇప్పటికీ గతంలో మొన్న ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినప్పుడు కూడా వారిని అందరి ముందర కోరుకున్న, అన్నగారు ఇది చాలా మా ప్రజల సమస్య, ఇది మడికొండ అంటేనే హైదరాబాద్ నుండి వచ్చి ఒక తల మడికొండ అనేది ఒక ముఖద్వారం కాబట్టి ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు గత 10 ఏళ్ల నుండి. సో దీన్ని ఇమీడియట్లీ షిఫ్ట్ చేయాలి, రైల్వే ఫ్యాక్టరీ, కోచ్ ఫ్యాక్టరీ రావాలి, తర్వాత మనకి ఎయిర్పోర్ట్ కావాలి. ఈ మూడు సమస్యల పైన మాట్లాడితే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాం, చేస్తామని ఈ యొక్క సభాముఖంగా మళ్ళొకసారి మీకు ఆ మాజీ సర్పంచ్ గారు కానివ్వండి, ఇంకే వ్యక్తులకైనా కూడా నేను సమాధానం పనిచేసినాక చూపెట్టినాక చెప్తాను సమాధానం. సరేనా అమ్మా? ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి మీరు. ఓకే. సో ముఖ్యంగా ఈరోజు చాలా సమస్యలు, రేషన్ కార్డుతో పాటు పింఛన్లు, పాపం చాలా మంది వృద్ధ మహిళలు, ఒంటరి మహిళలు చాలా మంది వేచి చూస్తున్నారు. కాకపోతే గత ప్రభుత్వం 10 ఏళ్ల నుండి ఏదైతే చేయని పని మభ్యపెట్టి ఉద్యోగాలు ఇస్తాం, నీళ్లు, నిధులు, నియామకాలనే పేరుతో మోసం చేసిన ప్రభుత్వం ప్రభుత్వ ధనాన్ని అంతా కొల్లగొట్టి కొల్లగొట్టి వాళ్ళ యొక్క జేబులు నింపుకొని వాళ్ళు దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఇంకేం చేయలేదు. మీ అందరికీ తెలుసు. అందుకనే ప్రజాపాలనలో మీరందరూ తగిన బుద్ధి చెప్పి ఆ ప్రభుత్వానికి చమరగీతం పాడిండ్రు. సో దానిపైన మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి గౌరవ మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాక తెలంగాణలో మీరందరూ నన్ను ఆశీర్వదించారు. తప్పనిసరిగా నేను మీకోసం పనిచేస్తానని మాటిస్తున్నా. నేను నాయకుని కాదు, సేవకునిగా ఉంటానని కూడా మీ అందరికీ చెప్తున్నా. తప్పనిసరిగా కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది, అక్కడ పనులు జరుగుతున్నాయా లేదా చూడండి. అక్కడ రైల్వే మన ఎయిర్పోర్ట్ వచ్చింది, అక్కడ పనులు జరుగుతున్నాయా, స్థల సేకరణ జరుగుతుంది. 205 కోట్లు శాంక్షన్ చేసింది ప్రభుత్వం, చేస్తున్నా. ఇక్కడ నేను సుమారుగా 3.5 కోట్లతో ఈ డివిజన్ కు, ఎన్నో డివిజన్ ఇది?
46.
46 డివిజన్ కు 3.5 కోట్లతో అన్ని పనులన్నీ చేపిస్తున్నాం. మోరీలు లేకుంటే మోరీలు, రోడ్లు లేకుంటే రోడ్లు. మొన్న కూడా మనం శంకుస్థాపన చేసుకున్నాం.